అక్క అక్క.
రావే రావే.
ఏం చేస్తున్నావు అక్క?
టిఫిన్ తింటున్నాను. ఈరోజు లేట్ అయిపోయింది ఆల్రెడీ, పూజ చేసుకునేసరికి టైం అయిపోయింది.
అక్క, ఈరోజు నేను తొందరగా వచ్చాను అక్క, ఎందుకంటే బ్లౌజ్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ మన ఇద్దరం వెళ్ళి తీసుకున్నాం కదా, నేను ఒక చీర తీసుకున్నాను కదా.
తీసుకున్నావు.
ఆ చీరకి బ్లౌజు అంత ఎక్కువ ఇవ్వలేదక్క, కొంచెం చిన్నగా ఉందక్క. కానీ ఎలా కట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. లాంగ్ హ్యాండ్ పెట్టుకుందాం అనుకున్నాను కదా, ఎల్బో వరకు.
అవునా, చిన్న ముక్క ఇచ్చాడా?
కానీ 10 ఇంచెస్ అలా పెడతాను అక్క, హ్యాండ్ నాకు అలా కావాలి.
ఓకే చూడైతే చూడు, 10 ఇంచెస్ పెట్టానా. ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే హ్యాండ్స్ తీసేటప్పుడు అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీకు, రెండు వైపులా బార్డర్ ఉన్నా ఒకవైపే హ్యాండ్ తీయి, మడత పెట్టక. ఆ కింద దానికి ఓన్లీ బార్డర్ కట్ చేసేయి అంతే. కట్ చేసేసి ఒకవైపే రెండు హ్యాండ్స్ తీ, అంతేగాని అటు ఇటు బార్డర్ ఉంది కదా అని అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీసావు అనుకో, మనకు ముక్క సరిపోదు. మరి అలాగని బ్యాక్ నెక్ కూడా నువ్వు ఎక్కువ కావాలంటున్నావు కదా, 16 వరకు కావాలంటున్నావు. 16 అంటే 15.5 అలాగా. సో అలా కావాలనుకున్నప్పుడు నీకు 16 పడితే 15.5 అలా వచ్చేస్తుంది కదా. సో ఇది 15.5 16 ఉండి అలాగే హ్యాండ్ 10 10 10.5 వరకు ఇంచులు పెడితే నీకు నార్మల్గా అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ కట్ చేస్తే సరిపోదు. అందుకని హ్యాండ్స్ రెండింటిని ఒకే వైపు కట్ చేయి.
మరి రెండో వైపు బార్డర్ ఉండిపోద్ది కదా అక్క.
ఆ బార్డర్ ఒక్కదాన్ని చిన్నది, ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్ ఒకటే కట్ చేసి తీసేయి, అది ఎక్కడొక్కడ ముక్కల దగ్గర మనకు పనికి వస్తుంది.
ఓహో అవునా అక్క, అదే అక్క అనుకున్నాను నేను, అటొక బార్డర్ వైపు ఒక హ్యాండ్ ఇటొక బార్డర్ వైపు ఒక హ్యాండ్ తీసేస్తే ఎలా తీస్తావా అని.
అందుకే అలా తీయకూడదు. ముక్క చిన్నది వచ్చినప్పుడు చూసా కదా, ఓపెన్ అటువైపు పెట్టి క్లోజింగ్ మన వైపు పెట్టి హ్యాండ్స్ రెండు ఒక వైపు పెట్టి కిందన బ్యాక్ పెట్టాను చూసావా?
అవునక్క, నువ్వు వేస్తే సరిపోయినట్టు అనిపించింది, కానీ నాకైతే సరిపోయినట్టు అనిపించలేదు అక్క.
అదే ఎందుకంటే నువ్వు అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వేస్తుంటావు.
అవునక్క, పైన ఒక బార్డర్ ఉంది కదా, ఇటువైపు ఒక బార్డర్ ఉంది కదా, రైట్ సైడ్ ఒక హ్యాండ్ లెఫ్ట్ సైడ్ ఒక హ్యాండ్ పెట్టాను అక్క.
అలాగైతే నీకు సరిపోదు. చూడు ఎలా అయితే నీకు ఇంకా మధ్య మధ్యలో అన్ని ముక్కలకి కూడా ముక్కలు మిగులుతాయి. కింద వైపు బ్యాక్ సైడు బ్యాక్ పార్ట్ పెడతావు చూసేప్పుడు నేను చూపిస్తున్నానా, ఆ చూపించే ముక్క నీకు ఈ హుక్స్ల పట్టీకి, కాజాల పట్టీకి, అలాగే మనకు నడుము ముక్కకి అన్నిటికీ సరిపోద్ది. ఈ మధ్యలో క్రాస్గా ఉంది కదా, ఇది క్రాస్ ముక్కలు మెడ ముక్కకు కూడా సరిపోతుంది. ఇది క్రాస్లో అనమాట. ఇవి నేను చూపించేది. ఫస్ట్ చూపించాను కదా, బ్యాక్ ఎక్కడ పెట్టాలి, హ్యాండ్ ఎక్కడ పెట్టాలి, హ్యాండ్ ఒకవైపు పెట్టాలి. అది క్రాస్ ముక్క మనం పెట్టాం కదా ఫ్రంట్ కూడా. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా క్రాస్ ముక్క, ఆ క్రాస్ ముక్క మనకు ఉండిపోద్ది కదా, అది మనకి నెక్ కూడా సరిపోద్ది అనమాట, మెడ ముక్కకి. అలాగే షేప్ బెల్ట్కి చూసా కదా చివరి లాస్ట్లో పెట్టాను. సో అది కూడా మనకి ఇలా ఇలా పెడితే సరిపోదు. అంతేగాని అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ కట్ చేసేస్తే మాత్రం నీకు సరిపోదు.
ఓ అవునా అక్క, చాలా టెన్షన్ పడిపోయాను అక్క, భయపడిపోయాను అసలు ఎలాగేంటి ఎంత రేట్ పెట్టుకున్న తర్వాత కూడా సరిపోతే ఎలాగా అని. అందుకే నీ దగ్గరికి వచ్చాను అక్క పరిగెత్తుకుంటూ.
ఓకే ఓకే, ఎందుకు టెన్షన్ ఎందుకు, మనం అడ్జస్ట్ చేసుకోవడం మనకు రావాలంతే.
ఓకే అక్క, నీకు అది తెలుస్తుంది కానీ నాకైతే తెలియట్లేదు అక్క.
ఓకే ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ రేపు రా, ఓకేనా?
బాయ్ అక్క.